వీళ్ళందరూ రైతులే. ఇప్పుడు మేము చెప్తేనే అదరగొట్టబట్టారు. మీరు అసెంబ్లీ చూసిండ్రు, బయట మాట్లాడి చూస్తున్నారు, ఏ రకంగా అదరగొడుతున్నారు. అదరగొడితే మేమేం బెదిరిపోయేది లేదు, అంతకంటే ఎక్కువ మేము మాట్లాడుతున్నాం. కానీ ఎందుకంటే మనం వాస్తవం మాట్లాడతాము, ప్రజల వైపు మాట్లాడుతున్నాం.
మంచిగా మాట్లాడు.
తప్పు మాట్లాడినోడు, అబద్ధాలు ఆడినోడు ఎప్పుడైనా దొరుకుతాడు. వాడు ఒక్క అబద్ధం కొరకు 100 అబద్ధాలు ఆడతాడు.
అవును.
తప్పు చేసి దాచిపెట్టుకోవడానికి దొంగ వంకలు చెప్తారు.
మేము అప్పుడు కాళేశ్వరం పోయింది, నీళ్ళు ఇస్తే ఆ కాళేశ్వరం ఉందనుకుంటే మేము అదే ఆడుతున్నాం అనుకున్నాం.
చేద్దాం మరి, రైతులందరూ తయారైతే ఏదో కార్యక్రమం తీసుకొని చేద్దాం.
రుణమాఫీ నీళ్ళ గురించి రుణమాఫీ రెండింటి గురించి ధర్నా చేద్దాం.
ఎందుకంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మేము ఒక్కరమే ఆడ ఇంత మొత్తుకున్నా వాడు గదే మొత్తుకుంటాడు, మేము గదే మొత్తుకుంటాం, గంతే జరుగుతారు. కదలికలు ప్రజల నుంచి రావాలి, రైతుల నుంచి రావాలి.
రేపు రాజకీయ అయిపోయినాక రేపు
దీని నుంచి వస్తే
అదే అనుకుంటున్నాం సార్, మీరు వస్తే తెలుస్తుంది.
నీళ్ళ గురించి రుణమాఫీ రెండింటి గురించి.
కొట్లాడకపోతే తప్పదు. మనం కొట్లాడింది ఏది రాదు, కొట్లాడింది ఏది రాదు.
తప్పట్లేదు సార్ మరి.
మీకు మాట్లాడండి అందరూ కూడా, ఇంకా రైతులతో మాట్లాడండి, అందరూ కూడా జమ చేయండి.
రైతులు ఇంక రావాలి, కొంచెం వచ్చినాక మనం స్టార్ట్.
ఏం చేద్దామని ఆలోచన చేద్దాం.
రైతుల పరిస్థితి ఇదేనా సార్? మరి నీళ్ళు రాకపోతే
అదే చెప్తుండు,
ఏమైందా ఇంతసేపు మళ్ళీ
అదే చెప్తుండు,
మొదటికి వస్తుంది.
మనం ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లా వద్దంటే ఆడ నీళ్ళు వచ్చినాయి.
అదే చెప్తుండు సార్. అందరు కూర్చొని ఆలోచించి
వద్దంటే అంటే నీళ్లు వచ్చినాయి, ఓట్లు మాత్రం వరదలు కొట్టకపోయినాయి, ఓట్లు మాత్రం వరదలు కొట్టకపోయినాయి.
అర్థమవుతుంది సార్, అందుకని ఇప్పుడు రైతులకు అర్థమవుతుంది.
ఎట్లా మరి? కానీ తెలిసిన వాళ్ళకి, బుద్ధిన వాళ్ళకి కానీ అర్థం కానీ
అందరూ కూడా కాలేదు సార్.
మనోళ్ళు అనేది ఏంటంటే 30,000 ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కాదు.
చాలా మంది మన దగ్గర కూడా ఉన్నారు సార్, 20,000 ఉన్నారు.
సింపుల్ అండి, ఇప్పుడు ఇలా రాసి పెట్టేది ఏం లేదు.
కోఆపరేటివ్ బ్యాంకులో 1,00,000 కంటే ఎక్కువ
దొంగ మాటలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప
600 మంది 200 మంది 400 మంది
ఒకటే ముడి లెక్క. నువ్వు మొదటి రోజు ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్రంలో ఉండే బ్యాంకర్లందరినీ పిలిచి అడిగారు, ఏంది మొత్తం అసలు మా రైతులు తీసుకున్న అప్పు ఎంత, 2 లక్షల లోపల 2 లక్షల వరకు తీసుకున్న అప్పు ఎంత బాకీ ఉంది చెప్పండి.
అంతే, మొత్తం 40,000 కూడా కాలేదు. 2 లక్షల
మాకు సాబు చెప్పారు, 49,000 కోట్ల రూపాయలు ఉన్నారు రైతులు అప్పు. ఎంతమంది లెక్క చూస్తే 50 లక్షల చిల్లర ఉన్నారు. సాబు ఇచ్చిన ఆయన లెక్క బ్యాంకు కూడా ఎందుకు అబద్ధం ఇస్తాడు? ఇచ్చిన ఎవరి అకౌంట్లో పంపుతాడు? బ్యాంకులకు ఇచ్చేవి కాదు కదా, మీ పేరు మీద ఉన్న అకౌంట్కి డైరెక్ట్ గవర్నమెంట్ ఇచ్చి వచ్చే అడిగిపోతాయి. వాళ్ళ అబద్ధం చెప్పరు కదా బ్యాంకులు. సాబు చెప్పింది, అమ్మో ఇన్నైతే చేయలేమని చెప్పి ఏదో మళ్ళీ లోపల పోయి కూర్చొని ఏదో మాయ చేసేసి ఏ గంత లేదు 39,000 లేదు మళ్ళీ రాయించారు పేపర్లో పోయింది. ఆఖరికి 31,000 అని క్యాబినెట్ తీర్మానం చేసిండు, 31,000 కోట్లు.
బడ్జెట్లో పెట్టినాడు 26,000 కోట్లు పెట్టింది. మేము అయ్యల్ని అడిగినాం, నువ్వు చెప్పిందేమో గంత లెక్క, వీటికి వచ్చే 26,000 కోట్లు పెట్టినావు, మరి ఎట్లా సరిపోతాయి, ఎట్లా ఇస్తావు అందరికి అని. ఇది ఏంది, దీన్ని ఏం చెప్తుంది ఇది మనకు? వాళ్ళకి ముందే చెడు ఆలోచన ఉంది, రైతులకు ఎగ్గు కొట్టాలి అన్న ఆలోచన ఉంది, కనబడుతుంది మనకు. మనిషి నువ్వు లేకపోతే 49,000 కోట్లు శాంక్షన్ చేయాలి న్యాయంగా.
స్పష్టంగా కనబడుతున్నాయి.
నువ్వు ఇస్తే ఈ ఎక్కువ ఇక్కడ వెళ్ళకపోతే తర్వాత ఇస్తానని చెప్పి అదే వేరే విషయం. ముందే ఒక తప్పుడు ఉద్దేశం ఉంది వాళ్ళకి, రైతులు మోసం చేయాలని సాపు నిర్ణయించుకున్నారు.
ఎంతమంది ఎగొట్టాలని ముందు
26,000 కోట్లు అందులో పెట్టింది. తీరా నేను ఇచ్చినాడు చూస్తే మొత్తం కలిపితే 17,900 కోట్లు వచ్చింది. 22 లక్షల మంది రైతులు వచ్చింది. మనకు కనబడుతుంది కదా, 69,000 కోట్లు ఇక్కడ, 17,000 కోట్లు ఎక్కడ, 50 లక్షల రైతులు ఎక్కడ, 22 లక్షల 20 లక్షల రైతులు ఎక్కడ?
సగం కూడా కాదు.
కాదు, ఇది కాదు.
40% వచ్చింది అంతే, 60% అయిపోతుంది.
ఏంది మళ్ళా రైతులు ఏడు తిరుగుబాటు చేస్తారు అని చెప్పి వాళ్ళు అంగేశం వేసి మీరు అప్లికేషన్ పెట్టుకుని అంటే మీరు వ్యవసాయం మొదలుపెట్టి మళ్ళీ ఆఫీసర్ చుట్టూ తిరగాలి.
అప్లికేషన్
ఆఫీసు కలెక్టరేట్ బోరు
తిరుగుబాటు కాకుండా అప్లికేషన్.
మళ్ళీ ఆఫీసర్ చుట్టూ తిరిగితే జరిగేది ఏంది?
మన పైసలు
మన బల కింద చేయబెట్ట ఉన్న వాస్తవేనా?
కేసీఆర్ ఎందుకు ఆనాడు వీళ్ళు చాలా విమర్శ చేసి చూడు, ఏ రైతులకు కాకుండా వాళ్ళకిచ్చిండు వీళ్ళకిచ్చిండు అని దొంగ మాటలు మాట్లాడింది కదా. కేసీఆర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ కొద్దిమందికి ఇచ్చి కొద్దిమందికి వద్దంటే ఈ అధికారులు తక్కువ నూనె ఎక్కువ రాస్తారు, ఎక్కువ నూనె తక్కువ రాస్తారు. మనం చూస్తూనే ఉన్నాం భూమి రెవెన్యూ రికార్డులు ఏం రాసి నాశనం చేశారో 60 ఏళ్ళకి వెళ్ళి మళ్ళీ ఈ బల కింద చేయి కథ వస్తుంది. కాబట్టి వీళ్ళు చిన్నోడు లేడు పెద్దోడు లేడా, రైతు రైతు ఎవరైనా ఎంత చెట్టుకు అంతే గాలి. చిన్న రైతుకు కొద్దిగా అప్పు ఉంటుంది, పెద్ద రైతుకు ఎక్కువ అప్పు ఉంది. ఎవడు బాగుపడ్డాడు వ్యవసాయం చేసి ఇన్నేళ్ళకెళ్ళి అనే దాని మీద కేసీఆర్ ఆలోచన చేసి అందరూ చేసేద్దాం. వాస్తవానికి ఆనాడు కూడా ఇది వచ్చింది చర్చ, సార్ అందరికీ వేస్తే ఎట్లా సార్ 20,000 30 ఎకరాలు 50 ఎకరాలు నూనె కూడా ఇస్తే ఎట్లా సార్,
సార్ 2 లక్షల వరకు అన్నారు సార్.
ఏందన్నట్టు ఇది?
మాకు కరెక్ట్ గా 2 లక్షలే ఉంది సార్, మాఫీ కాలే.